Audio Jungle.
మా ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు ఐటీడీఏలలో మహాధర్నా కార్యక్రమం చేయాలని నిర్ణయించి మా జిల్లా కమిటీలకు ఆదేశాలు ఇచ్చిన దాని ప్రకారమే మేము ఎక్కడ ఐటీడీఏ ప్రాంతం ఉన్నదో అక్కడ ఆదివాసులందరూ వచ్చి ITDA ముందర మహాధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మాకు ITDA అన్నప్పుడు ఆదివాసులకు ఎటువంటి సమస్య ఉన్నా పరిష్కరించే దిశగా ఐటీడీఏలు వెళ్ళాలి. కానీ ఆ దారిన వెళ్లకుండా ఆదివాసులకు ఎటువంటి కష్టాలున్నా ITDA అధికారులు దాన్ని పట్టించుకోవడం లేదు. దాంతోపాటు జిల్లా పాలన అధికారులు కూడా దానికి చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. దీనికి కారణం ఏమంటే, అధికారులు కూడా ఆదివాసుల పేరిట వచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఆదివాసులకు అందిస్తున్నటువంటిగా బినామీ పేర్లతో గిరిజనేతరులను కూడా అందజేస్తున్నారు. ఈ విధంగా ఆదివాసులు చాలా రకాలుగా నష్టపోతున్నారు. సంక్షేమ పథకాలు కానివ్వండి, ఉద్యోగ విషయంలో కానివ్వండి, అధికారులదే లోపము. కాబట్టి ఇప్పటి నుండి అయినా అధికారులందరూ ఆదివాసులపై ఉన్న ప్రేమతో ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, జీవో నంబర్ 3 ఉన్నప్పుడు ఏ విధంగా అయితే 100% ఆదివాసులకు ఉద్యోగాలు కల్పించారో, అదేవిధంగా ఇప్పుడు కూడా ఇదే పద్ధతిని అమలు చేయాలని మేము ఈ జీవో నంబర్ పోయిన తర్వాత కూడా మళ్ళీ 29 శాఖలలో ఇటువంటి జీవోను మళ్ళీ అమలు చేయాలని మేము ఈ ధర్నా ద్వారా కోరుకుంటున్నాము. అదేవిధంగా 1 ఆఫ్ 7 చట్టం, పేసా చట్టం, అటవీ హక్కులు, తర్వాత ఈ అటవీ హక్కు విషయానికి వస్తే మా ఆదివాసీ ప్రాంతాలలో చాలామంది రైతన్నలు తమకు పట్టా భూములు లేక అడవి ప్రాంతానికి, అడవికి నరికి పట్టాలు ఇవ్వాలని కోరుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. చాలామందికి ఇప్పటి వరకు పట్టాలు రాలేదు. వచ్చిన వారిలో కూడా చాలామంది బినామీ, అక్కడ పేరుకు మాత్రమే పట్టాలు ఉన్నాయి. అక్కడ భూములు మాత్రము లేవు. కాబట్టి అటువంటి వారికి కూడా భూములు చూయించి హక్కును శాశ్వతంగా కల్పించాలని ఈ ధర్నా ద్వారా కోరుకుంటున్నాము. తర్వాత ఈ అటవీ ప్రాంత హక్కులు వీరకు హక్కులు కల్పించి పకడ్బందీగా అమలు చేయాలి, శాశ్వతంగా హక్కు కల్పించాలని ఈ ధర్నా ద్వారా కోరుకుంటున్నాము. అదేవిధంగా 1 ఆఫ్ 7 చట్టానికి విషయానికి వస్తే ప్రతి ఒక్క అధికారి మీ ఆదివాసులకు చాలా 1 ఆఫ్ 70 చట్టం ద్వారా ఫెసిలిటీ ఉన్నది అంటున్నారు, కానీ అక్కడ పేరుకు మాత్రమే ఉన్నది. ఆదివాసీ ప్రాంతంలో ఎవరైతే గిరిజనేతరులు ఉన్నారో వారికి కూడా ఆదివాసుల తరపున వారికి కూడా లబ్ధి చేకూరుతున్నది. ఎందుకంటే ఇక్కడ ఆదివాసుల పేరు గిరిజనేతరుల యొక్క లాభం కావస్తున్నది. కాబట్టి అటువంటి వాటికి కూడా నిరోధించాలని అధికారులను మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఆదివాసులు అంతా తెలియని వాళ్ళని అధికారులు కూడా ఆదివాసులు 80% అనుకొని ఇక్కడ గిరిజనేతలు కూడా భర్తీ చేస్తున్నారు. కాబట్టి అటువంటి వారు చేయకుండా మా పేసా చట్టం ద్వారానే ప్రతి ఆదివాసిని లాభం చేకూరాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆదివాసి ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఆదివాసీ ప్రాంతాలు అనుకుంటున్నాము, కానీ ఇప్పటి వరకు చాలా ఆదివాసీ గ్రామాలు ఏజెన్సీ ప్రాంతాల్లో లేవు, నాన్ ఏజెన్సీలో ఉన్నాయి. అటువంటి గ్రామాలను కూడా ఆదివాసీ ప్రాంతంగా గుర్తించి వారికి అన్ని హక్కులు కల్పించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.